ప్రియమైన తమ్ముడు చంద్రానికి అన్నయ్య సూర్యం దీవించి వ్రాయునది. ఇక్కడంతా క్షేమం. అక్కడ నువ్వు, మరదలు కాత్యాయని, పిల్లలు అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. నీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఈ వారంలో ఊరికి వస్తాను. వచ్చాక మాట్లాడుకుందాం. ఉంటాను మరి. ఇట్లు మీ అన్నయ్య సూర్యం. ఆ లెటరు ఎన్నిసార్లు చదివాడో చంద్రం. కాత్యాయని వ్యంగ్యంగా అంది. ఇంకా ఏమన్నా మర్చిపోయాడా మీ అన్న? అంతా పంచుకుని వెళ్ళాడుగా. ఈ ఇల్లు గుర్తొచ్చిందో కాబోలు పంచుకుందుకు అని చంద్రం మనసు చివుక్కుమంది. ఇన్నాళ్ళకి అన్నయ్య ఉత్తరం రాశాడు. సంతోషించాల్సిన విషయాన్ని కూడా సంశయించాల్సి వస్తుంది. అన్నయ్య అంటే తనకెంతో ఇష్టం. అన్నయ్య తనను వదిలి వెళ్తుంటే కాళ్ళ వేళ్ళ పడ్డాడు. మొత్తం నువ్వే తీసుకో అన్నయ్య, నేను నీ దగ్గర పాలేరునైనా పర్లేదు, నీకు తోచింది ఇవ్వు, అంతేగాని నన్ను వదిలి వెళ్ళొద్దని బ్రతిమిలాడాడు. అన్నయ్య విదిలించుకుని వెళ్ళిపోయాడు. పుట్టుకతో వచ్చిన బంధాన్ని తెంచుకుని అత్తగారి ఊరు వెళ్ళిపోయాడు. చాలాసార్లు తనెళ్ళి ఇంటికి వచ్చేయమని అడిగాడు. రానన్నాడు అన్నయ్య. అక్కడ వాళ్ళ మర్యాద నచ్చక తను ఇంక వెళ్ళడం మానుకున్నాడు. ఎప్పుడైనా బంధువుల ఇళ్లల్లో జరిగే శుభకార్యాల్లో కలిసినా అన్నయ్య తను పొడి పొడి మాటలు తప్ప పెద్దగా మాట్లాడుకున్నది లేదు. నాన్న అన్న ఒకే ఒక మాట పట్టుకుని తన చెయ్యి వదిలించుకుని దూరంగా వెళ్ళిపోయాడు. ఏరా పెద్దోడా, చిన్నోడికి నోట్లో నాలుక లేదని నువ్వు ఎంతంటే అంత అంటున్నావని వాడిని పాలేరులా చూడొద్దురా అన్నాడు నాన్న. అంతే, అన్నయ్య అన్నం తినడం మానేసి అలిగి పడుకున్నాడు. వదిన రెచ్చగొట్టింది. పుట్టింటికి దారి మళ్లించింది. అన్నయ్య ఆస్తి పంపకాలన్నాడు. ఎందరు చెప్పినా వినలేదు. అన్న అలా మారిపోతాడని అనుకోలేదు. ఇన్నాళ్ళకి వస్తానని ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరానికి అంతర్యం ఏంటో అర్థం కావడం లేదు. కాత్యాయని అన్నట్టు ఈ ఇంటి కోసమా? అమ్మా నాన్నలు తన దగ్గర ఉండటంతో వారికి వచ్చిన ఆస్తిని తను అనుభవించాడు. వారి మరణానంతరం సగం ఆస్తి పంచి అన్నయ్యకి ఇచ్చేశాడు. ఇల్లు మాత్రం మనందరి గుర్తుగా నేను ఉంచుకుంటానని, కావాలంటే రేటు కట్టిస్తానని అంటే వద్దులే అన్నాడు అన్నయ్య. ఇప్పుడు మళ్ళీ ఆశ పుట్టి ఉంటుందా? రకరకాల ఆలోచనలు చంద్రానికి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. కాత్యాయనితో ఏం జరిగినా అన్నయ్యని బాధ పెట్టొద్దని హెచ్చరించాడు. తను నీలాగే తను నాకు బావేలే నవ్విందామె.
పుట్టినప్పటి నుంచి అన్నయ్య మాట వినిపిస్తే చాలు ఏడ్చేవాడు, ఊరుకునేవాడంట తను. అన్నయ్య బయటికి వెళ్ళి రాగానే వేలు అందిస్తే చాలు గబుక్కున పట్టుకునేవాడంట. బడికి వెళ్ళి రాగానే తనని ఒడిలో కూర్చోబెట్టుకుని బడిలో విన్న పాఠాలు, పద్యాలు, ఆటలు అన్నీ చెప్పేవాడంట. అన్నయ్య చక్కిలిగిలి పెట్టకపోయినా పకపక నవ్వేవాడంట తను. అడుగులు తన వేలు పట్టుకుని నేర్చుకున్నాడట. అన్న చెయ్యి వదిలేవాడు కాదంట తను. బడిలో వేశాక తన పక్కన అన్నయ్య ఉండాలని ఏడుస్తుంటే మధ్య మధ్యలో అన్నయ్యని పిలిపించేవారట మాస్టారు గారు. తన కోసం నిమ్మతునల మిఠాయి కొనిపెట్టి ఏడవద్దు అనేవాడు. ఓసారి ఊరిలో హరికథ కాలక్షేపం జరుగుతుంటే అన్నయ్య పక్కన కనిపించలేదని బాగా ఏడ్చాడని తను అంత రాసభాస అయిపోయింది. దాసుగారు కాసేపు కథ చెప్పడం ఆపేశారు. ఇంటికి వచ్చాక అన్నయ్య బాగా కోపగించుకున్నాడు. ఇంకా వీడిని నాతో పాటు ఎక్కడికి తీసుకెళ్లను అన్నాడు. అన్నయ్య పక్కనే పడుకునేవాడు తను. మధ్యరాత్రిలో అన్న కనబడలేదని ఇల్లంతా వెతుక్కునేవాడు. ఓరే బాబాయ్, పాసు పోసుకోవడానికి కూడా పోనివ్వవా అంటూ విసుక్కున్న తన దారి తనదే. హై స్కూల్కి వెళ్ళాక అన్నయ్య చాలా మారిపోయాడు. తనెప్పుడూ చెయ్యి పట్టుకోవాలనుకున్న విసుక్కునేవాడు. ఏరా చెయ్యి పట్టుకోకుండా నడవలేవా అనేవాడు. నువ్వే అలవాటు చేసి ఇప్పుడు నువ్వే కోప్పడతావేంటిరా, పట్టుకుని తమ్ముడేగా అనేది అమ్మ. ప్రతి చోటికి చెయ్యి పట్టుకుని తోకలా వస్తుంటే చిరాగ్గా ఉంటుంది నాకు. అన్నయ్య ఎందుకో అలా అన్న తనకి ప్రేమగా అన్నీ కొని ఇచ్చేవాడు. ఊళ్ళో అందరూ అన్నయ్యని తనని రామలక్ష్మణులు అనేవారు. అమ్మ ప్రతిరోజు దిష్టి తీసేది. హై స్కూల్ చదువుతో అన్నయ్య చదువు మానేసి నాన్నకి వ్యవసాయంలో తోడయ్యాడు. అన్నదారే తనదీను. స్కూల్ చదువుతో తను మానేసి అన్నతో తను పొలానికి వెళ్ళేవాడు. నాన్న అప్పుడప్పుడు కోప్పడేవాడు. నువ్వు కాస్త నీ కాళ్ళ మీద నిలబడ్డం నేర్చుకోరా, ఎన్నాళ్ళు అన్న కాళ్ళ మీద నిలబడతావు అనేవాడు. తనేదే పట్టించుకోలేదు. అన్న దగ్గరుంటే చాలు అంతే. అన్నయ్య జీవితంలోకి వదిన వచ్చాక కొంచెం దూరం ఏర్పడింది. పిల్లలు పుట్టాక ఆ దూరం మరింత పెరిగి అన్న దగ్గరే ఉన్నాడనే ధైర్యం ఉండేది. మేనమామ కూతురు కత్యాయనితో పెళ్ళయింది తనకి. చిన్నగా ఆగి రాజుకోవడం మొదలయ్యింది. తన భర్త పాలేరు కాదని కత్యాయని మాట తూలింది. నాన్న అదే అనేసరికి అన్నయ్య పట్టుదలకు పోయాడు. ఆస్తి మూడు ముక్కలయ్యింది. పిల్లల పెళ్ళిళ్లకు అందరూ వచ్చారు. అమ్మా నాన్నలు పోయినప్పుడు వచ్చారు. మళ్ళీ పంపకాలు జరిగాయి. చిన్నప్పటి ప్రేమంతా అన్నలో ఏమైపోయిందో మళ్ళీ కనబడలేదు. పరాయి ఇంటికి వచ్చినట్లు వెళ్ళాడు.
ఏడాది ఏటి మాసికాలప్పుడైనా కలుస్తామనుకున్నా కుదరలేదు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు చేసుకున్నారు. పిల్లలకి పిల్లలు పుట్టి చాలా మార్పులు వచ్చేశాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి 30 ఏళ్ల తర్వాత అన్నయ్య తనని తమ్ముడు అని సంబోధిస్తూ ఉత్తరం రాశాడు. ఈ వారంలో వస్తానన్నాడు. ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు అన్న కోసం చంద్రం. ఆ రోజు సూర్యం గుమ్మంలో నిలబడి చంద్రం అని పిలిచాడు. పరుగులాంటి నడకతో బయటికొచ్చాడు చంద్రం. అన్నని గట్టిగా కౌగిలించుకోవాలని ఉన్నా మొహమాటంతో ఆగిపోయాడు. రా అన్నయ్య, ఆరోగ్యం బాగుంటుందా? వదిన పిల్లలు ఎలా ఉన్నారు? గబా గబా అడిగేశాడు. కాత్యాయని కాళ్ళు కడుక్కుందుకు నీళ్లు అందించింది. పెద్ద బావ బాగున్నావా అని అడిగింది. ఆ అన్నాడు సూర్యం. ఉచిత మర్యాదలు పూర్తయి ఏం మాట్లాడుకోవాలో ఇద్దరికీ అర్థం కావడం లేదు. తన ముందు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని అనుకుంది కాత్యాయని. కాసేపు అలా పొలం వైపు వెళ్ళిరండి, నేను ఈ లోపల వంట పూర్తి చేస్తాను అంది. చంద్రం గొడుగు తీసుకుని పదన్నయ్య, నువ్వు మన పొలం చూసి చాన్నాళ్ళయింది కదా అంటూ లేవదీశాడు. ఇద్దరూ పొలం వైపు నడిచారు. సూర్యం దారిలో ఏం మాట్లాడలేదు. ఎదురొచ్చిన వాళ్ళకి అన్నయ్య వచ్చాడు, పొలం చూద్దామని వెళుతున్నాము అని చెప్తున్నాడు చంద్రం. అన్న పక్కన నడుస్తుంటే ఏదో కొత్తగా బలం వచ్చినట్టుగా అనిపిస్తుంది. పొలం రాగానే ఆగారు ఇద్దరు. సూర్యం కళ్ళతో పొలమంతా కలియజూశాడు. పొలం దగ్గరున్న పెద్ద వేప చెట్టు కింద ఉన్న రాతి బండను చూపించాడు చంద్రం. అన్నయ్య, ఈ బండ గుర్తుందా? నాన్న తాటి ముంజలు కొట్టి తెస్తే నాకు తినడం రాదని నువ్వే వేలుతో తీసి తినిపించేవాడివి. ఇక్కడే చాలాసార్లు నాన్న కూర్చునేవాడు. నాకింకా ఈ బండ మీద నాన్న నువ్వు కూర్చున్నట్టే ఉంటుంది. బండ మీద చేత్తో తాకుతూ అన్నాడు చంద్రం. వెళదాంరా, అలసటగా ఉంది అన్నాడు సూర్యం. తిరిగి వస్తున్నప్పుడు చేను మధ్యలో ఉన్న మంచెను చూపించి చెప్పాడు చంద్రం. అన్నయ్య, ఈ మంచె మీద నిలబడి నాకు ఒడిసెల ఎలా తిప్పి వదలాలో నేర్పావు నువ్వు. సూర్యం తలూపి ముందుకు నడిచాడు. దారిలో సూర్యం ఓసారి మనం చదివిన బడి దగ్గరికి తీసుకెళ్లరా అడిగాడు. మనం చదివిన బడి పడిపోయింది అన్నయ్య. గవర్నమెంట్ వారు పక్క బిల్డింగ్ కట్టించారు, హై స్కూల్ కూడా చేర్చారు అంటూ స్కూల్ వైపు తీసుకెళ్లాడు చంద్రం. స్కూల్ జరుగుతూ ఉంది. 5 నిమిషాలు చూసి వెనక్కి తిరిగారు. చంద్రం స్కూల్ ముందు ఓ ముసలమ్మ 2 గాజు సీసాలో తాటి తాండ్ర నిమ్మకోసల మిఠాయి అమ్మేది గుర్తుందా అడిగాడు సూర్యం. నా కోసం నిమ్మతొనలు కొని తెచ్చేవాడివి కదన్నయ్య. ఓ రోజు ముసలమ్మ చచ్చిపోయింది. ఎవరూ ఆమె కోసం రాలేదంట్రా. ఎవరూ లేరంటవా?
ఏమో అన్నయ్య అన్నాడు చంద్రం. ఊళ్ళో వాళ్ళే తీసుకెళ్లి దానం చేశారు. ఎవ్వరూ లేకుండా ఎవ్వరూ ఉండరు కదా. ఆవిడే తన వాళ్ళని వదిలేసి ఉంటుందంటావా? ఎన్నో జ్ఞాపకాలను వదిలేసి అన్నయ్య ముసలమ్మ గురించి అన్నీ ఎందుకు మాట్లాడుతున్నాడో చిత్రంగా అనిపించింది. పనిలో పని రామాలయానికి కూడా వెళదాం సూర్యం అడిగాడు. అన్నని అనుసరించాడు చంద్రం. ఎవరో అర్చన చేయించుకుంటున్నారు. పూజారి పలకరింపుగా నవ్వాడు. అన్నయ్య పేరున అర్చన చేయండి అంటున్న చంద్రాన్ని వారించాడు సూర్యం. రేపు వద్దాంలే పద అంటూ హారతి తీసుకుని పళ్ళెంలో 10 రూపాయల నోటు వేశాడు. సూర్యం అక్కడున్న మంటపం దగ్గర కాసేపు నిలబడ్డాడు. ఇక్కడే కదరా హరికథలు, పురాణాలు, కాలక్షేపాలు జరిగేవి. అర్థం కాకపోయినా అర్ధరాత్రి వరకు దుప్పట్లు కప్పుకుని కూర్చునే వాళ్ళం అన్నాడు సూర్యం. ఇక్కడే నువ్వు కనబడలేదని గుక్కపెట్టి ఏడ్చానన్నయ్య అని అన్నయ్యకి గుర్తు చేయాలని ఉన్నా మళ్ళీ అన్నయ్య ఏమంటాడోనని ఊరుకున్నాడు చంద్రం. ఇద్దరు ఇల్లు చేరారు. కాత్యాయని బావగారికి ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేసి పప్పుచారు చేసి వడియాలు వేయించింది. గడ్డ పెరుగు ముందు నెయ్యి వడ్డించబోతుంటే నాకు మజ్జిగన్నం చాలు, ఇవన్నీ తింటే అరగవు, ప్రయాణం కదా అంటూ మజ్జిగన్నం తిన్నాడు సూర్యం. కాత్యాయని ఏదో అనబోయింది, కానీ భర్త వైపు చూసి ఆగిపోయింది. ఇద్దరు భోజనాలు ముగించారు. వసారాలో మంచం ఉంటే నడుం వాల్చాడు సూర్యం. టేబుల్ ఫ్యాన్ పెట్టి కాస్త దూరంగా తను మంచం వేసుకున్నాడు చంద్రం. ఇలా వచ్చి కాసేపు కూర్చో చంద్రం అన్నాడు సూర్యం. దేవుడు వరమిచ్చినట్టు గబుక్కున అన్న పక్కలో కూర్చున్నాడు చంద్రం. అలసటగా కళ్ళు మూసుకున్నాడు సూర్యం. చంద్రం ఆలోచిస్తున్నాడు. అన్నయ్య ఏదో మాట్లాడాలనుకుని మాట్లాడలేకపోతున్నాడా? పోనీ తనే అడగాలంటే అన్నయ్య ఏం బాధపడతాడో, ఏ వినాల్సి వస్తుందో అనే భయం ఓ పక్క. కాసేపటికి సన్నగా గురక వినిపించింది. సూర్యం నిద్రపోయాడు. చంద్రం అన్నని చూస్తూ కూర్చున్నాడు. ఎన్నాళ్ళు అయిపోయింది ఇలా అన్నకి దగ్గరగా కూర్చుని చూసి. బంధువుల పెళ్లిళ్ళప్పుడు తను బయలుదేరుతుంటే కాత్యాయని వారించేది, ఓపిక లేనప్పుడు ఎందుకు వెళ్ళడం, పిల్లల్ని వెళ్ళమని చెప్పొచ్చుగా అని. తనే బయలుదేరడానికి కారణం అన్నయ్య వస్తే కనిపిస్తాడని. అన్నయ్యకు బదులు అన్నయ్య కొడుకులు రమణ, రాఘవ కనిపిస్తే ఎంత నిరాశగా ఉండేదో. అన్నయ్య ఎలా ఉన్నాడురా అని అడిగితే బాగానే ఉన్నాడు బాబాయ్ అంటారు. రాకపోకలు లేని బంధం మాటలు పొసగవు.
చూడాలని ఉన్నా ఏమంటాడోనని భయం. కాలం దొర్లిపోయింది. సూర్యంకు మేలుకువ వచ్చినట్టుగా కదిలాడు. చంద్రం లేచి నిలుచున్నాడు. కాత్యాయని లోపల ఏదో తయారు చేస్తుంది. పొద్దున ఎవరో జున్ను పాలు తెచ్చిస్తే వండి ఉంచింది. చల్లారితే బాగుంటుందని. సూర్యం లేచి ముఖం కడుక్కున్నాడు. కాత్యాయని గారెలు, పచ్చడి, జున్ను తెచ్చి బావగారి ముందు పెట్టింది. కాస్త కాఫీ ఇవ్వు కాత్యాయని అన్నాడు సూర్యం కోపంగా. అవన్నీ పట్టుకెళ్లి వంటగది గట్టు మీద పెట్టేసింది. వయసు మీద పడుతుందని అన్నయ్య భయపడుతున్నట్టు ఉన్నాడు. భార్యకి సర్ది చెప్పాడు చంద్రం. కాఫీ తాగి చొక్కా వేసుకుని ఇక నేను బయలుదేరుతానురా అన్నాడు సూర్యం. చంద్రం తెల్లబోయాడు. 2 రోజులు ఉండొచ్చు కదన్నయ్య అని ప్రాధేయపడ్డాడు. లేదురా, నాకు చాలా పనులున్నాయి అన్నాడు. పండ్లు పిల్లలు చూసుకుంటారులే అన్నయ్య, మన పనులు మనమే చూసుకోవాలి. అక్కడి వరకు వస్తావా అన్నాడు సూర్యం. అన్న వెంట నడిచాడు చంద్రం. ఇద్దరు భారంగా నడుస్తున్నారు. దారిలో ఎవరెవరో అన్నదమ్ముల్ని పలకరించారు. బస్ ఇంకా రాలేదు. ధైర్యం చేసి చటుక్కున అన్న చెయ్యి పట్టుకున్నాడు చంద్రం. సూర్యం మాట్లాడలేదు. తమ్ముడి వైపు చూశాడు. తన చేతిలో ఉన్న తమ్ముడి చేతిని చూశాడు. అంతలో బస్సు వచ్చి ఆగింది. తమ్ముడి చేతిని చిన్నగా వదిలించుకుని బస్సు ఎక్కి సీట్లో కూర్చున్నాడు సూర్యం. మళ్ళీ దూరం అయిపోతున్న అన్నని చూస్తూ చెయ్యి ఊపాడు చంద్రం. సూర్యం తమ్ముణ్ణి చూశాడు. జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు. బస్సు దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. అసలు అన్నయ్య ఎందుకు వచ్చినట్టు అన్నది ప్రశ్నగా మిగిలింది చంద్రానికి. అన్న ఫోన్ చేస్తాడని, మళ్ళీ ఉత్తరం రాస్తాడని చాలా రోజులు ఎదురు చూశాడు చంద్రం. నిద్ర మంచం దిగకముందే ఫోన్ మోగడంతో పిల్లలు చేస్తుంటారు అనుకుంటూ హలో అన్నాడు. బాబాయ్, నేను రమణని మాట్లాడుతున్నాను. రాత్రి నాన్న చనిపోయాడు. ఎలా జరిగింది? కంగారుగా అడిగాడు చంద్రం. నీరసంగా ఉందని పెందలాడే పడుకున్నాడు. నిద్రలోనే. చంద్రం ఆసరాగా కాత్యాయని చెయ్యి పట్టుకున్నాడు. అన్నయ్య వెళ్ళిపోయాడు. దుఃఖాన్ని దిగమింగుతూ పిల్లలకి ఫోన్లు చేశాడు. ఏదో మనసు మార్చుకుని వచ్చాడు అనుకున్నాను, కానీ ఆఖరి చూపుల కోసం వచ్చాడని అసలు అనుకోలేదంటూ కళ్ళు తుడుచుకుంది కాత్యాయని. అన్నయ్య ఎందుకు వచ్చినట్టు అన్న ప్రశ్నకి జవాబు దొరికింది చంద్రానికి. ఈ లోకంలో ఏదీ శాశ్వతంగా ఉండిపోదు. మన పనులు మనం చేసుకుంటూ ముందుకు పోవాలని అన్నయ్య తనకి తప్పకనే ధైర్యం చెప్పి తిరిగి రాలేని లోకానికి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. ఆఖరిసారి అన్నతో కలిసి శ్మశానం వరకు తోడుగా వెళ్ళాలని భార్యని తీసుకుని బయలుదేరాడు చంద్రం.
కథ అయిపోయిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.